మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మంచి హెల్త్ రెమెడీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి, పిప్పి పళ్ళు ఉంటాయి కదండి, చాలామందికి చాలా విపరీతమైన బాధపడుతూ ఉంటారు. అలాగే చాలామందికి రూట్ కెనాల్ కూడా చేయాలి అంటారు. అలాంటి వాళ్ళ కోసం నేను ఒక మంచి రెమెడీ చేశానండి. ఇదైతే నేను ఒకసారి వాడాను, వెంటనే రిజల్ట్స్ అయితే వచ్చేసాయి నాకు. కాబట్టి అనుభవంతో నేను ఈ రెమెడీ చేస్తున్నానండి. చాలామంది చాలా బాధపడుతూ ఉంటారు. అసలు ఎంత బాధ అంటే ఇది, పిప్పి పళ్ళు ఉన్నంత బాధ బహుశా ఏది ఉండదేమో. ఈ పిప్పి పళ్ళు బాధ ఎందుకు వస్తుందంటే, ఎక్కువగా మనం ఆహార పదార్థాలు, ఇలా స్వీట్ పదార్థాలు తిన్నాక దాన్ని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకోకపోవడం వల్ల కూడా ఈ పిప్పి పళ్ళు అనేవి వస్తాయి అన్నమాట అండి. ప్లస్ అలాగే మనం వాడే పేస్ట్ని బట్టి కూడా ఉంటుంది. పేస్ట్లు ఎక్కువ తీపి అనేది ఎక్కువ ఉండడం వల్ల కూడా మనకి ఇది ఈ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. అయితే ఇదివరకు ఏంటంటే పూర్వకాలం వేపాకుతో తోముకునేవారు, అదే సారీ వేప పుల్లతో తోముకునేవారు కాబట్టి ఈ బాధలు అవి ఉండేవి కాదు. ఒకసారి ఏమైందంటే నాకు కూడా ఇలాగే లైట్గా వచ్చిందండి. అసలు నేను రెండు పూట్ల బ్రష్ చేస్తాను, ప్లస్ వేప వేపాకు పొడి ప్లస్ పసుపు అన్నీ వేసి తోముకుంటూ ఉంటాను రెండు పూట్లని. అయినా సరే నాకు ఒకసారి పెయిన్ అనేది వచ్చేసింది అనమాట. హాస్పిటల్కి వెళ్తే రూట్ కెనాల్ చేయాలన్నారు. అప్పుడు అమ్మో రూట్ కెనాల్ అనేసరికి చాలా భయం వేస్తుంది. ఎందుకంటే అది సిమెంట్ పెట్టాక తర్వాత ఆ క్యాప్ వేస్తారనమాట. ఆ క్యాప్ వల్ల కూడా మనకి పెయిన్ తర్వాత తర్వాత అందులోకి డస్ట్ వెళ్ళిపోయి అస్తమానం డ్రెస్సింగ్ చేయించుకుంటూ ఉండాలన్నమాట. దానికన్నా ఇలా చేసుకుంటే బాగుంటుంది. అప్పటికే నేను పొడి వాడుతున్నాను, దానికన్నా అలా కాకుండా మనకి ఇంకా యూజ్ఫుల్గా ఉండేలాగా నేను ఒక ఆయిల్ రెడీ చేసుకున్నానండి. ఈ ఆయిల్ అయితే చాలా బాగా పనిచేసింది. మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే మనం బ్రష్ చేయడం వల్ల ఆ స్వీట్ అనేది కూడా మనకి పళ్ళు పాడు చేస్తాయి అన్నాను కదా. అలా కాకుండా మనం లేచి లేవంగానే ఈ ఆయిల్ని ఒక స్పూను ఆయిల్ని మనం నోట్లో వేసుకుని పుక్కిలించాలన్నమాట. ఒక రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ అలా పిక్కిలిస్తడం వల్ల ఏమవుతుందంటే ఆ పళ్ళల్లో బ్యాక్టీరియా ఏమన్నా ఉంటే చచ్చిపోతుంది అనమాట. మెల్లిమెల్లిగా మనకి పిప్పి పళ్ళు కూడా తగ్గిపోతాయి అన్నమాట. కాబట్టి అందరూ కూడా కొంచెం పళ్ళలో పళ్ళ గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి.
ఎందుకంటే పళ్ళు పిప్పి పళ్ళు ఉన్నాయి అంటే దానివల్ల ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ వచ్చేస్తాయి. మనం తినే ఆహారం ఇప్పుడు నోట్లోంచి కదా వెళ్ళాలి, అది నవిలేటప్పుడు ఈ పిప్పి పళ్ళలో ఉన్న బ్యాక్టీరియా కూడా మన ఆహారంలోకి వెళ్ళి మన పొట్టలోకి వెళ్ళి అల్సర్ కూడా వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి పిప్పి పళ్ళు ఉన్నాయి అంటే దాన్ని వెంట వెంటనే తగ్గించేసుకోవడానికి ట్రై చేయాలి. అలాగే రాకుండా కూడా మనం ముందుగా ఈ ఆయిల్ వాడటం వల్ల మనకి ఈ పిప్పి పళ్ళు అనేవి రావన్నమాట. అందుకని మనం ఈ ఆయిల్ చాలా సింపుల్ అనమాట. పొడన్నా కూడా కొంచెం కష్టం అవుతుంది నాకు. వేపాకు ఎండబెట్టుకోవాలి. ఇగో చూడండి, ఇవి కరక్కాయలు అనమాట. ఈ కరక్కాయలు కూడా చాలా బాగా పనిచేస్తాయి, పళ్ళు అయితే స్ట్రాంగ్గా అయిపోతాయి అనమాట. ఇక చూడండి, ఇవి అయితే మీకు అందరికీ తెలుసు లవంగ మొగ్గలు అనమాట. అసలు ఫస్ట్ ఇదివరకు అయితేనండి పళ్ళు ఉన్నాయంటే వెంటనే అనేవారు అనమాట, లవంగ మొగ్గ చితక్కొట్టి పెట్టమనేవారు. ఓకే, పెట్టడం వల్ల బాగానే తగ్గుతుంది కానండి, ఆ పక్కన బుగ్గ వరిసిపోయినట్టు అయిపోతుంది అనమాట. వరిసిపోయినట్టు అయిపోయి మనకి మళ్ళీ అదొక బాధ. అలా కాకుండా ఈ ఆయిల్ అనుకోండి, ఫస్ట్ మన పెయిన్ తగ్గిస్తుంది, ప్లస్ మనకి ఇంకా ఉన్న పళ్ళను కూడా మనం రక్షించుకోవచ్చు అనమాట. ఒక పన్ను ఒక పన్ను పిప్పి పన్ను వచ్చిందంటే మిగిలిన పళ్ళు అన్నిటికీ మెల్లిమెల్లిగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అలా పాకుతూ ఉంటుంది. బ్యా అంటే మన వైరస్ అదే సారీ ఆ బ్యాక్టీరియా అనేది మొత్తం ఉన్న పళ్ళును కూడా పాడు చేస్తుంది అనమాట. అలా పాడు చేయకుండా మనకి ఈ ఆయిల్ అనేది పనిచేస్తుంది అనమాట. అయితే ఈ ఆయిల్ ఒకటి రెండు రోజులు వాడేసి తగ్గిపోయింది అనొద్దు, వాడాలి, కొంచెం టైం పడుతుంది. ప్లస్ ఉన్న పళ్ళనైనా మనం రక్షించగలుగుతాము. ఒకవేళ చేయించేసుకోగలిగితే రూట్ కెనాల్ చేయించేసుకోండి, మిగిలిన పళ్ళను కూడా మనం స్ప్రెడ్ అవ్వకుండా మనకు ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఈ ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము మరి. ఇక చూడండి, ముందైతే బాణలు పెట్టుకున్నాను. ఇవి ఏంటో తెలుసండి, వేప గింజ విత్తనాలు అనమాట. స్టోర్లో దొరుకుతాయి. లేదు అనుకుంటే ఇవి దొరకకపోతే మీరు ఏం చేయాలంటే వేపాకు బెరడు ఉంటుంది కదా, ఆ బెరడు తీసుకోండి. మరీ ఇంకా అది దొరకలేదంటే వేపాకు తీసుకుని దాన్ని కొంచెం మెత్తగా మనం పేస్ట్లో కొట్టేసుకోవాలన్నమాట. నేనైతేనండి ఈ గింజలు తెప్పించుకున్నాను. ఇవి కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఇవి కూడా బాగా చేదు ఉంటాయి. ప్లస్ మనకి ఇందులో చాలా రకాల విటమిన్స్ కూడా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి తొందర తొందరగా తగ్గిపోతుంది అనమాట. ఈ పంటి నొప్పి అనేది చాలా తొందరగా తగ్గుతుంది అనమాట. నాకైతే నాకు పెద్దగా ఏమీ కాదు, చిన్నదే అసలు పళ్ళు పైన హోల్ ఏమీ కనపడలేదు. కానీ ఆవిడ ఎక్స్రే తీసి, ఇప్పుడు ఏంటంటే అందరూ పళ్ళ హాస్పిటల్కి వెళ్తే ఫస్ట్ ఎక్స్రే తీస్తారు, లోపల కూర్చుందమ్మా పెయిన్ వస్తుంది అందుకే అన్నారు. నేను అనుకున్నాను పెయిన్ వస్తుంది కాబట్టి ఏదో ట్యాబ్లెట్లు ఇస్తారులే అనుకున్నాను. ఆవిడైతే మొత్తం రూట్ కెనాలే చేయాలన్నారు.
కాబట్టి అలా కాదని నేను ఇలా తయారు చేసుకున్నాను అనమాట. ఇంకా చూడండి, కొబ్బరి నూనె తీసుకోవాలి. ఒక పావు కేజీ కొబ్బరి నూనె. కొబ్బరి నూనె చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడైనా నోట్లో పుళ్ళు అయ్యాయి అనుకోండి, వెంటనే కొబ్బరి నూనె, మంచి కొబ్బరి నూనె తీసుకుని మనం అక్కడ నోట్లో కొంచెం కొబ్బరి నూనె, ఒక స్పూన్ కొబ్బరి నూనె నోట్లో వేసుకుని పిక్కిలించామంటే నోటిలో ఉన్న పుళ్ళే తగ్గిపోతాయి. అలాంటిది ఈ పంటి నొప్పిని కూడా తగ్గించడానికి ఫస్ట్ మనకి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇదివరకు ఏంటంటే ఆయిల్ పుల్లింగ్ అని చేసేవారండి. నోట్లో ఎప్పుడైతే మనం ఆయిల్ పుల్లింగ్ చేసామో ప్రతి నరంలో ఉన్న బ్యాడ్ బ్యాక్టీరియా కూడా మనకి నోట్లోకి వచ్చేసి అది ఊచేస్తాం అన్నమాట బయటికి. అలా కూడా రోగాలు అనేవి తగ్గుతాయి అనేసి మా చిన్నప్పుడు అయితే మేము ఆయిల్ పుల్లింగ్ చేసేవాళ్ళం అనమాట. తర్వాత తర్వాత మానేసాంలేండి. ఏదైనా అందరూ చేస్తుంటేనే అలవాటు అనేది ఉంటుంది కదా. అయితే ఈ ఆయిల్ మాత్రం చాలా అంటే చాలా బాగా పనిచేసింది. అదే ఒక పన్ను మనం రూట్ కెనాల్ చేయించుకున్నాము అంటే నెక్స్ట్ ఇంకో పన్ను కూడా అది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట. మీరు రూట్ కెనాల్ చేయించుకున్నా కూడా ఈ ఆయిల్ అనేది యూజ్ చేసుకోండి.
ఇదిగో చూడండి, నేను వచ్చి లవంగ మొగ్గలు అనమాట. ఒక పది పది గ్రాములు, సారీ పది తులాలు కాదు, పది గ్రాములు ఉంటాయి. అవి కూడా దంచేసుకుంటున్నాను. ఇవి కొంచెం రోట్లు వేసి దంచుకోవాలన్నమాట. లేదు అనుకున్నా కొంచెం మిక్సీలోనే వేసుకోవచ్చు. కచ్చపచ్చగా దంచాలి, మరి మెత్తగా పొడిలా దంచేసుకోకూడదు. అలాగే నేను వేప విత్తనాలు కూడా కొంచెం దంచుకున్నాను, ప్లస్ కరక్కాయ కూడా వేసుకున్నాను. గింజలు వేయకండి, పేలుతాయి. ఆ తర్వాత వీటిని బాగా మనం కొంచెం మరిగించుకోవాలన్నమాట. బాగా మరిగించుకుంటాం వల్ల ఏంటంటే కొంచెం ప్రాపర్టీస్ అన్నీ అందులోకి దిగుతాయి. అలాగే ఎల్లుల్లిపాయ కూడా ఒక రెండు మూడు రేకలు వేసుకోండి. ఇవి ఎల్లుల్లిపాయ రేకలు ఏంటంటే కొంచెం దంచుకుని వేసుకుంటే బాగుంటుంది అనమాట. అదేవిధంగా నాలుగు తమలపాకులు తీసుకుని వాటిని కూడా అందులో వేసుకోండి. ఇందులో కూడా మంచి పోషకాలు, ఐరన్ కూడా ఉంటుంది. మనకి ఇది అవసరమైతే ఈ ఆయిల్ని మనం కడుపులో ఒకవేళ మింగినా కూడా నుసి పురుగులు కూడా చనిపోతాయి అనమాట. మనం టూ ఇన్ వన్గా ఉపయోగపడతాయి మనకి ఇవి. ఇవన్నీ వేయటం వల్ల ఏంటంటే మనకి చేతికి పిప్పి పళ్ళు అనేవి పోతాయి అన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది అసలు ఈ ఆయిల్ వచ్చి. నేనైతే బాగా వాడుతున్నాను. అసలు జీవితంలో ఈ ఆయిల్ వాడుకోవటం వల్ల అసలు పిప్పి పళ్ళు అంటూ రావన్నమాట. మనం ఒక గిన్నెలో స్టోర్ చేసేసుకుని చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇది డైలీ యూజ్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.